ఏలూరు జిల్లా దెందులూరు మండలం సీతంపేటలో నిన్న చెరువుకు వెళ్లి గల్లంతైన విద్యార్థి ఆచూకీ ఇంకా దొరకలేదు. పదహారు గంటలుగా బాలుడి ఆచూకీ కోసం పోలీసులు, గ్రామస్తులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. నిన్న సెలవు కావడంతో స్నేహితులతో కలిసి గణేష్ చెరువుకు వెళ్లారు. ప్రమాదవశాత్తు చెరువులో పడి గల్లంతయ్యాడు.
స్పీడ్లో కొడితే ఇప్పుడు లేదు. స్పీడ్లో కొడితే ఇప్పుడు లేదు.
ఏలూరు జిల్లా దెందులూరు మండలం సీతంపేటలో నిన్న చెరువుకు వెళ్లి గల్లంతైన విద్యార్థి ఆచూకీ ఇంకా దొరకలేదు. పదహారు గంటలుగా బాలుడి ఆచూకీ కోసం పోలీసులు, గ్రామస్తులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. నిన్న సెలవు కావడంతో స్నేహితులతో కలిసి గణేష్ చెరువుకు వెళ్లారు. ప్రమాదవశాత్తు చెరువులో పడి గల్లంతయ్యాడు. మా కరెస్పాండెంట్ భాను పూర్తి సమాచారం అందిస్తారు. భాను, ఇప్పటివరకైనా తన ఆచూకీ ఏమైనా లభించిందా?
శ్రీదేవి, ఏలూరు జిల్లా దెందులూరు మండలం దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలం సీతంపేట గ్రామంలో నిన్న సాయంకాలం నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థి చెరువులో పడి గల్లంతైన నేపథ్యంలో పదహారు గంటలు గడిచినా గానీ ఇంకా బాలుడు ఆచూకీ అయితే ఇంకా దొరకలేదు. ఇప్పటికే ఫైర్ సిబ్బంది అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా గజ ఈతగాళ్ళు కూడా చెరువులో పడి ఈది మొత్తం ఎక్కడున్నదా, లేకపోతే గల్లంతైన బాలుడు ఎక్కడైనా సురక్షితంగా ఉన్నాడా, లేకపోతే వేరే వేరే ప్రదేశంలో ఏమైనా ఉన్నాడా అని చెప్పి చూసే పరిస్థితిలో కూడా ఉన్నారు. ఇప్పటికీ పదహారు గంటలు గడిచినా గానీ అతని ఆచూకీ ఇంకా తెలియని పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. ఈ నేపథ్యంలో తెలిసే మటుకి నిన్న స్కూల్కి సండే సెలవు అవడంతో కూడా మరో ఇద్దరు స్నేహితులతో కలిసి చెరువులో స్నానం దిగిన గుజ్జల గణేష్ అనే వ్యక్తి ఇప్పటికొచ్చి గల్లంతైన విధంగా కనబడుతుంది. అక్కడే ఉన్న చేపలు పట్టే చిన్న చిన్న బోట్ లో వాళ్ళు ఎక్కి చెరువులోకి వెళ్ళారని చెప్పని సహా ఇంకా ఇంకో ఇద్దరు పిల్లలు చెప్పే పరిస్థితి అయితే ఉంది. అక్కడ ప్రమాద ప్రమాదవశాత్తు ఈ పిల్లవాడు గుజ్జల గణేష్ అన్న పిల్లవాడు ఆ చెరువులో పడ్డాడని చెప్పి వెంట వెంట పరిగెట్టుకుంటూ వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరు చిన్నారులు చెప్పడం కూడా జరిగింది. వెంటనే వీళ్ళు పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా ఫైర్ సిబ్బందికి అందరికీ చెప్పినా గానీ నిన్న రాత్రి నుంచే, అంటే నిన్న రాత్రి పూర్తిగా అర్ధరాత్రి వరకు కూడా గాలింపు చర్యలు చేపట్టినా గానీ పిల్లోడు ఆచూకీ ఇంకా తెలియలేదు. శోక సందర్భంలో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. మన ఫైల్ ఫోటోలో చూసినట్టు పిల్ల పిల్లవాడు చక్కగా చక్కటి అందమైన రూపంతో ఉన్న పిల్లవాడు ఇలా మిస్ అవడంతో కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా గ్రామస్తులందరూ కూడా శోక సంద్రంలో ఉన్నారని చెప్పొచ్చు శ్రీదేవి. మొత్తాన్ని చూసుకుంటే ఇవాళ మధ్యాహ్నం లోపు ఆ పిల్లవాడు ఆచూకీ కనుక్కుంటామని చెప్పిన పోలీసులు ఇదే విధంగా ఫైర్ సిబ్బంది కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
రైట్.